రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మనతో పాటు 10 మంది రైతులు ఉన్నారు. అదేవిధంగా మనం మహబూబాబాద్ మార్కెట్లో రోజు మనం రేటు చెప్తూనే ఉంటాము. అదేవిధంగా ఈరోజు మనము డేట్ చూసుకుంటే మాత్రం 18వ తారీఖు 2వ నెల 2024. ఈరోజు ఏ విధంగా కొనుగోలు జరిగింది, మనతో పాటు ముగ్గురు నలుగురు రైతులు అయితే పెద్ద రైతులు ఉన్నారు. వీళ్ళు కూడా ఏ విధంగా ధరలు ఉన్నాయి, రేపు పెరుగుతుందా తగ్గుతుందా, అదేవిధంగా పెరిగే చాయిస్ ఎంత ఉందో ఏంటిదో మనకు చెప్పబోతున్నాం ఈ వీడియోలో. మెయిన్గా చూసుకుంటే మాత్రం మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తి వరకు చూడండి. వీళ్ళ అభిప్రాయాలు చెప్తాను, పెరగబోయే రేటు గురించి చెప్తాను, తగ్గబోయే రేటు కూడా చెప్తాను నేను. కంపల్సరీ అయితే మీరు రెడ్ కలర్లో ఉంటుంది, సబ్స్క్రైబ్ కొట్టండి. అదేవిధంగా ఇట్లా లైక్ కొడితే మాత్రం మన ఉన్న చుట్టుపక్కల రైతులకైతే షేర్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మహబూబాబాద్ మార్కెట్ తీసుకొచ్చే రైతులకు షేర్ అవుతుంది అన్నమాట. కంపల్సరీ లైక్ కొట్టండి, కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఎన్ని బస్తాలు తీసుకొచ్చిన, 97 బస్తాలు తీసుకొచ్చిన రైతు, ఈరోజు జెండా పాట పలికిన రైతు, అదేవిధంగా తోటి రైతు కూడా మనతో ఉన్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
శ్రీరామ్.
శ్రీరామ్ గారు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
97.
97 బస్తాలు తీసుకొచ్చిండు. 13,600 రూపాయలు అన్నమాట.
600.
నేను ఇంకొక లాట్ చూపెడతాను. ఇది వచ్చేసరికి తాలకాయలు అనమాట. 6,450 రూపాయలు అనమాట. తాలకాయలు చూసుకున్నారు కదా, ఈ రెండు లాట్లు తీసుకొచ్చిండు. అదేవిధంగా మీ పేరన్నా?
వినోద్ కుమార్.
వినోద్ కుమార్ గారు కూడా వచ్చారు. ఎన్ని బస్తాలన్నా?
50 బస్తాలు.
50 బస్తాలు. మీ పేరు? ప్రసాద్. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారన్నా? మీ పేరు? ఏ ఊరన్నా మీది? అనంతరం. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? 15 బస్తాలు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఉంది. మీ పేరు చెప్పండి అన్న.
మహేష్.
మహేష్ గారు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
42.
42 బస్తాలు తీసుకురావడం జరిగింది. మీది ఏ ఊరన్నా?
బొద్దుగొండ.
బొద్దుగొండ నుంచి. ఎన్ని ఎకరాలన్నా?
2 ఎకరాలు.
2 ఎకరాలు. మీది ఎన్ని ఎకరాలన్నా?
3.5.
3.5 ఎకరాలు. ఈ విధంగా మనకు తోటి రైతులు ఉన్నారన్నమాట. మనకు రేటు ఎక్కువగా పెరగాలంటే విస్తీర్ణం తగ్గియాలన్నమాట. అంటే తోట ప్రతి సంవత్సరము కొంతమంది మా 5 నుంచి 4, 5, 6 పెడతారు కదా 10 ఎకరాల దాకా. వాళ్ళు తగ్గిస్తే 2 నుంచి 3 ఎకరాలు 4 ఎకరాల లోపల పెట్టుకుంటే మాత్రం మనకు రేటు పెరిగే అవకాశం ఉంటుంది. మనం గత వారం చూసుకుంటే మాత్రం మిర్చి కొనేటోళ్ళు ఎక్కువ ఎక్కువ ఉండేటోళ్ళు కాదు. ఈ రోజు చూసుకుంటే మాత్రం మిర్చి కొనడానికి 12 నుంచి 15 మంది రావడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే గిరాకీ ఎక్కువగా ఉంది ఇప్పుడు. నాకు తెలిసి ఈ వారం లోపల కానివ్వండి, ఒక నెల లోపల కానివ్వండి, 2000 నుంచి 3000 రూపాయలు పెరిగే అవకాశం కనబడుతుంది కాన. ఎందుకంటే ఈయన 97 బస్తాలకి 10 మంది నుంచి ఎంతమంది అన్న?
10 మంది వచ్చారన్న.
10 మంది దాకా చూడడం అయితే జరిగింది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను నిన్న అమ్ముకున్నాను, నాది 13,600 రూపాయలు 50 రూపాయలు పడింది.
13,743 రూపాయలు పడాయి.
నేను బాధపడుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈరోజు 300 రూపాయలు పెరిగింది కాబట్టి. మెయిన్గా చూసుకుంటే మాత్రం రేపో మాపో మాత్రం ధరలు పెరిగే అవకాశాలు కనబడతా ఉన్నాయి.
13,740 రూపాయలు.
ఎందుకంటే కొంతమంది కొనని వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి కొంటున్నారు. అదే విషయం నేను చెప్పబోతున్నాను. ఇక తాళి విషయం కానివ్వండి, ఎర్రవి కానివ్వండి, మెయిన్గా మనం తాలకాయలు ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం తాలకాయలు అంటారు తేజ రకాలు మహబూబాబాద్ మార్కెట్లో 14,090 రూపాయలు అనమాట.
9600 6.
ఇగో ఈ మహేష్ గారిది, మహేష్ గారే కదా, మహేష్ గారిదే పడ్డమే జరిగింది. 42 బస్తాలు అనమాట.
ఈ విధంగా మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు ఉంది. మీడియాలు చూసుకుంటే మాత్రం మీడియాలో వచ్చేసరికి ఈరోజు దగ్గర దగ్గరగా మనము 13,000 నుంచి 14,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా క్వాలిటీ మంచి సూపర్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉన్న మాత్రం 14,000 అండ్ 13,000 లోపల అయితే కొనడం జరుగుతూ ఉంది. ఇక మనం మీడియాలు చూసుకుంటే మాత్రం 12,500 నుంచి 13,200 వరకు అయితే మీడియాలు కొంటా ఉన్నారు. కలర్ కానివ్వండి, కలర్ మంచుకుంటే మాత్రం మీకు 13,000 కంపల్సరీ వస్తుందండి. కాకపోతే మెతకలు మాత్రం తీసుకురాకండి. మెతకలు తీసుకొస్తే మాత్రం మీకు మంచి సున్నం వేసి పంపిస్తారు. ఎందుకంటే 12,000 11,000 అంటారు. మనం ఎటు అమ్మలేకపోతాం, అటు ఇంటికి తీసుకెళ్ళలేకపోతాం, కళ్ళు మూసుకొని అమ్మాల్సి వస్తుంది. కాబట్టి మీరు మెతకలు తీసుకురాకండి. కొద్ది గొప్ప కొంచెం డ్రై తీసుకురండి. డ్రై తీసుకొస్తే మంచి రేట్ ఉంటుంది. ఈయన లెక్క 13,600 కానివ్వండి, ఈయన లెక్క 14,000 రూపాయలు కానీ 90 రూపాయలు కానివ్వండి, ఈ విధంగా ఉంది. మీది ఎంత అన్న?
13,700.
13,700. మీదన్నా?
మాది ఇంకా కాంట కాలే.
మీది ఇంకా కాంటా కాలేదా? ఓకే అండి, ఈ విధంగా అయితే కొనుగోలు ఉంది. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఖమ్మం మార్కెట్లో మాత్రం 14,200, వరంగల్ మార్కెట్ 13,600, గుంటూరు మార్కెట్ 13,800 రూపాయలు. ఈ విధంగా కొనుగోలు అయితే జరిగింది. పత్తి ధరలు మాత్రం 7,050 రూపాయలు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.